జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. మనము అందరికీ మంచి కోరుదాము. భగవంతుడు ఏదో ఒక రోజున మనకు మంచి జరిగేటట్టు ఆశీర్వాదం పెడతాడు. పది మంది బాగుండాలని కోరుదాం. భగవంతుడు ఒక రోజున మనకు మంచి జరిగేలా ఆశీర్వాదం పెడతాడు. ఇవాళ ఒకరికి మంచి చేసి రేపే మనకు మంచి జరగాలంటే అది జరగదు. టైం టైం రావాలి. ఆ భగవంతుడు ఆ టైము వచ్చినప్పుడే కరుణిస్తాడు. మనం చేసే పాపకర్మలు పుణ్యాలు చూసుకొని కరుణిస్తాడు. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.